మీరు మీ భూమి పంటను కోయునప్పుడు మీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు.
ఏం చేయకూడదు అంటండి? మాకు పుచ్చతోట ఫస్ట్ కోత సెకండ్ కోత అంటే రెండు కలిపి ఒకటే అయిపోయింది అనుకోండి. ఇంక మిగిలిందంతా వదిలేసాం. ఎందుకని? పరిగి తినాలంటండి అదటోళ్ళు. నీ భూమి పంటను కోయినప్పుడు వారలు ఉంటాయి చూసారండి, అలా సైడ్లు అంచుకు వెళ్ళి ఆ అంచును కూడా కొయ్యకూడదంట. ఆ సైడ్ అంతా వదిలేయాలి మీరు. అలా అంచులు ఒకటి రెండు ఒకటి రెండు పడతాయి. అవేం చేయాలి? నువ్వు గుర్తుపెట్టుకో నీ పంటను కోసేటప్పుడు. ఏమండి అది కూడా లెక్కే. ఇదేంటి ఇదే ఆజ్ఞనా అంటారు. వెళ్ళిన వాళ్ళు ఏంటి, ఎవరన్నా వెతుక్కుంటూ వెళతారు. కొంతమంది బేదలు వెళ్ళి కోసుకొచ్చుకుంటారు, వాళ్ళు ఎంతో సంతోషపడతారు. అది దేవుడికి లెక్క అవుతుంది అనమాట. కాబట్టి మీరు మరి భూమి పంటను కోయినప్పుడు వారలు కోయకూడదు.
నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు.
నీకే పొలం ఉంటే గనక నువ్వే వెళ్ళి పరిగంతా నేనే ఏరుకుంటానని ఏరుకోకూడదు. ఏం చేయాలి? అది ఎక్కడ చట్టం అండి ఇది? బైబిల్ చట్టం. దేవునికి స్తోత్రం చెప్దాం. వదిలేశారండి, వదిలేసారా వదిలేసారా ఏమండి? అందరికీ ఎంత సంబరంగా ఉంటుందో, వెళ్ళి తెచ్చేసుకుందాం వెతికేసుకుందాం అని కదా. మరి అది ఎంతో సంతోషం అనమాట. దేవుడు నీకు ఇచ్చినటువంటి చెట్లు అవన్నీ నీ కావు. ఏమండి, ఎవరి అవి? దేవుడియే. కానీ నువ్వు అనుభవించడానికి నీకు సొంతంగా ఇచ్చాడు అంతే. గుర్తుపెట్టుకొని నువ్వేం చేయాలి? వదలాలి.
నీ ఫలవృక్షములు తో నీ ఫలవృక్షము తోట పరిగెను కూర్చుకొనకూడదు.
ఇక్కడ చూడండి, నీ ఫలము నీ ఫలముల తోటలో రాలిన పండ్లను నేను కోరుకోకూడదు, బీదలకును పరదేశులకును వాటిని. సరే ఇంకొంచెం పైన చదివావు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు.
నీ ఫలవృక్షముల తోటలో
ఏంటండి? నీ ఫలవృక్షముల తోట పరిగెను నువ్వేం చేయకూడదు.
కూర్చు.
ఎందుకండి ఏమ్మా అలాగ వదిలేసావు ఎందుకు అలాగా? ఎంతో కొంత వస్తాయిగా, ఒక రెండు వేలు మూడు వేలు మనకి ఎందుకు వచ్చి ఎంతో కొంత ఇస్తే వాడే ఏరిగిపోతాడు. ఏమండి, నువ్వు రెండు వేలు మూడు వేలకి దేవుని ఆజ్ఞను ఏమైపోతున్నావు? మీరిపోయినట్టు అయిపోతుంది. తప్పు అవుద్ది అనమాట అండి. గుర్తుపెట్టుకోండి, మీరు కోసినంత వరకు కోసేసుకోవచ్చు, కొంతవరకు తెచ్చేసుకోవచ్చు, ఆ తర్వాత ఏం చేయాలి? వదిలేసేయాలన్నమాట. తర్వాత తర్వాత మీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు, బేదలకు పరదేశికులకు వాటిని విడిచిపెట్టవలెను. బేదలకు పరదేశులకు ఏం చేయాలంటండి? బేదలకి పరదేశులకి. పరదేశులు అంటే ఎవరు? ఎక్కడి నుంచో వచ్చి మన మధ్యలో ఉంటారు వాళ్ళు. ఏమండి ఏమండి ఎక్కడి నుంచో వచ్చి మన మధ్యలో ఉంటారు పరదేశులు. వాళ్ళకి బ్రతకడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలా వదిలిపెట్టిన తోటను బట్టి వాడు ఏం చదవాలి? ఒక కాయ కొనుక్కోవాలంటే యాభై రూపాయలు. ఏమండి కష్టం. కానీ నువ్వు వదిలేసిన తోటలో నాలుగు కాయలు తీసుకున్నారనుకోండి, ఎంతో సంతోషపడతారు. అవునా కదా? ఆడ ప్రాణం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి మనం, బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. నేను మీ దేవుడు నేను యెహోవాను.